హాయ్ ఫ్రెండ్స్, మనిషి 100 సంవత్సరాలు బ్రతుకుతాడు. కానీ చాలా తక్కువ మంది మాత్రమే పూర్తిగా 100 ఏళ్ళు బతుకుతారు. కొంతమంది 80 సంవత్సరాలకే చనిపోతారు, కొందరు 70, మరికొందరు 50 ఏళ్ళకి కళ్ళు మూస్తున్నారు. దీనికి గల కారణం ఏంటి? ఎందుకు అందరూ 100 సంవత్సరాలు బ్రతకడం లేదు? అటు అనారోగ్య సమస్యలు పక్కన పెడితే దీనికి ప్రత్యేక కారణాలు ఉన్నాయని హిందూ శాస్త్రం పండితులు చెబుతున్నారు. దీనికి పూర్తి సమాధానం మహాభారతంలోనే పంచమ వేదంలో ఉంది. మహాభారతంలో లేనటువంటిది లేదు. ప్రపంచంలో ఉన్నదంతా మహాభారతంలో ఉంది. మహాభారతంలో కేవలం కౌరవులు, పాండవులు మాత్రమే కాకుండా వేదాలు, ఉపనిషత్తులు, విష్ణు సహస్రనామాలు ఇలా ఎన్నో ఉన్నాయి. మహాభారతంలో యముడు విదురుడిగా జన్మిస్తాడు. ధృతరాష్ట్ర మహారాజు ఒకసారి విదురుణ్ణి ఎందుకు మానవులు పూర్తిగా 100 సంవత్సరాలు బ్రతకడం లేదని అంటాడు. ఎదుటివారు ఎదిగిపోతున్నాడనే ఈర్ష్య, అతనికి డబ్బు ఉంది, వాళ్ళకు బంగారం ఉంది, నాకేం లేవని వారిపై ఈర్ష్య పడుతుంటారు. ఎదుటివారి గురించి ఎక్కువగా ఆలోచించి వీరి ఎదుగుదలను విడిచిపెడతారు. కొంతమంది ఎప్పుడూ ఎదుటివారి మీద గురించి ఆలోచిస్తూ ఉంటారు. చితి ప్రాణం లేని శరీరాన్ని మాత్రమే కాల్చివేస్తుంది. చింత బ్రతుకున్న శరీరాన్ని కూడా కాల్చివేస్తుంది. ఎదుటివారిని చూసి ఈర్ష్యపడడం ద్వారా మన ఆయుష్ తగ్గిపోతుంది. అతిగా మాట్లాడడం వల్ల కూడా ఆయుష్ తగ్గిపోతుంది. అతిగా మాట్లాడినప్పుడు ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎక్కువగా తీసుకుంటాం. ఆయుష్ సంవత్సరాలను బట్టి ఉండదు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బట్టి ఉంటుంది. ఎక్కువగా గాలి పీల్చుకొని గాలి వదిలేస్తే మన ఆయుర్దాయం తగ్గుతుంది. కుక్క ఎక్కువగా గాలి పీల్చుకోవడం వల్ల అది త్వరగా మరణిస్తుంది. మనం కూడా ఊపిరిని చాలా తీసుకుని వదిలేసలే తర్వాత మరణిస్తాం. హిమాలయాలో ఎంతోమంది యోగాలు 200 ఏళ్ల వరకు బ్రతుకుతారు. దీనికి కారణం వాళ్ళు శ్వాస మీద ధ్యాస పెట్టడమే. శ్వాస మీద ధ్యాస పెట్టి ఊపిరిని గట్టిగా తీసుకొని నెమ్మదిగా ఓంకారం జపిస్తూ వదులుతారు కాబట్టి వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు. ఎక్కువ గాలిని పీల్చుకొని ఎక్కువ వదిలేస్తాం కాబట్టి ఆయుష్ తగ్గిపోతుంది. ఎంత మాట్లాడాలో అంత మాత్రమే, ఎక్కువగా మాట్లాడడం కూడా మంచిది కాదు. నోరు ఉంది కదా అని విపరీతంగా మాట్లాడితే 10 మందిలో చులకనైపోతాం. దానం చేయకపోతే ఆయుష్ క్షీణిస్తుంది. దానం చేయడం వల్ల కర్మ నశిస్తుంది. కాస్త అన్నదానం చేయడం వల్ల వాళ్ళు వచ్చి ఆశీర్వదిస్తారు. అప్పుడు కర్మ నశించి ఆయుష్ పెరుగుతుంది. బ్రాహ్మణుల నుంచి ఆశీర్వాదం పొందినా సరే ఆయుష్ పెరుగుతుంది. మనం ఎవరికైనా వస్త్రదానం చేసినా, గోదానం చేసినా, భూదానం చేసినా కర్మ క్షీణిస్తుంది, ఆయుష్ పెరుగుతుంది. దానం చేయకుండా మన భార్య బిడ్డలే బాగుండాలని అనుకుంటే మన ఆయుష్ తగ్గుతుంది. భూమి మీదకు వచ్చినప్పుడు ఏమి తీసుకుని రాము, వెళ్ళేటప్పుడు కూడా ఏమి తీసుకుని వెళ్ళాం. కాబట్టి పండగలప్పుడు బ్రాహ్మణులకు, పేదలకు దానం చేయాలి. క్రోధం ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఆయుష్ తగ్గుతుంది. తన కోపమే తన శత్రువు అని పెద్దలు అన్నారు కాబట్టి కోపాన్ని కూడా తగ్గించుకోవాలి. దీనివల్ల బ్లడ్ ప్రెషర్ పెరిగి అనారోగ్యం పాలవుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.